Welcome to VN Reddy Properties. ఈరోజు మీకోసం 150 square yard west facing కేవలం 65 ల్యాక్స్లో సేల్ తీసుకురావడం జరిగింది. మనకు ఒకే దగ్గర రెండు ప్రాపర్టీస్ సేమ్ డైమెన్షన్స్ అలాగే సేమ్ కలర్ ప్యాటర్న్తో ఉండడం జరుగుతుంది. ఒకే బిల్డర్ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీస్ ఇవి రెండు కూడాను. మనకు వీడియోలో చూస్తున్న రెండు properties 150 square yards west facing కేవలం 65 lakhs అండి. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ప్రైస్ అనేది ఇంకా తగ్గించడం జరుగుతుంది. మనకు స్టార్టింగ్లోనే చూసుకోవచ్చు మంచి విశాలమైన కార్ పార్కింగ్, అలాగే ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ వాడడం జరుగుతుంది. పాల్ సీలింగ్స్ చూసుకుంటే పీవీసీ షీట్స్తో ఉన్న పాల్ సీలింగ్, మంచి రెసిడెన్షియల్ కాలనీ, చుట్టూ చాలా హౌసెస్ ఫ్యామిలీస్ ఉంటున్నాయి. పీపుల్ లివింగ్ ఏరియాలో ఉన్న ప్రాపర్టీ అండి ఇది వచ్చేసి మనకు. ఒకసారి ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్స్ కానివ్వండి, అలాగే మెయిన్ రోడ్ చుట్టూ కూడాను వెట్రిఫైడ్ టైల్స్ ఇస్తున్నారు. స్టెప్స్కి వచ్చేసి ఎస్ఎస్ రైలింగు, చుట్టూ కూడాను హౌస్ చుట్టూ వచ్చేసి సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరుగుతుంది. హౌస్ చుట్టూ వచ్చేసి ఎంట్రీ అవ్వంగానే మనకు హాల్ ఉంటుంది, మంచి స్పేసెస్గా ఉన్న హాలు. అలాగే ఇంటి లోపల పాల్ సీలింగ్ చూస్తే జిప్సమ్ షీట్స్తో ఉన్న పాల్ సీలింగ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎదురుగా ఉన్నది టీవీ యూనిట్. ఇటుగా చూసుకుంటే రెండు బెడ్రూమ్స్ ఉంటున్నాయి మనకు. అలాగే వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ఇవ్వడం జరుగుతుంది. మెయిన్ డోర్ వుడ్ వచ్చేసి కంప్లీట్గా ఇండియన్ టేక్ వుడ్తో ఉన్న డోరు, అలాగే డోర్ ఫ్రేమ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టీవీ యూనిట్ స్పేస్ ఈ విధంగా ఉంటుందండి మనకు. అలాగే ఇంటి లోపల కలర్స్ కోటింగ్ కూడా వేయడం జరిగింది. మంచి ప్యాటర్న్ డీసెంట్గా ఉన్న కలర్స్ వాడడం జరుగుతుంది. టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ వస్తే మనకు ఈ విధంగా డైనింగ్ స్పేస్ ఉంటుందండి. డైనింగ్ ఏరియా, అలాగే డైనింగ్లో నుంచి అవుట్ సైడ్ వెళ్ళడానికి ఒక డోర్ కూడా ఉంటుంది, సెట్ బ్యాక్స్లోకి వెళ్ళొచ్చు. అలాగే డైనింగ్లోని పార్టీషన్ తీసుకొని పూజా గది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈవెన్ పూజా గదిలో కూడా మనకు వెట్రిఫైడ్ టైల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇటుగా చూసుకుంటే కిచెన్ స్పేస్ ఉంటుందండి మనకు. చాలా మంచి స్పేసియస్గా ఉన్న కిచెను, అలాగే కిచెన్ ప్లాట్ఫామ్ కూడా చూసుకోవచ్చు, చాలా పెద్ద సైజులో ఉంటుంది. స్టోరేజ్ పర్పస్లో చాలా సెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు మనకు. అలాగే డైనింగ్ ఏరియాలో నుంచి అవుట్ సైడ్ డోరు ఇక్కడ కూడా చూసుకోవచ్చండి, మనకు స్టోరేజ్ కోసం సెల్ఫ్స్ ఇవ్వడం జరుగుతుంది. సెట్ బ్యాక్స్లో కూడా మనకు అవుట్ సైడ్ ఉన్న సెట్ బ్యాక్లో కూడా మంచి గ్రానైట్ ఫినిషింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే 100% వాస్తు ప్రకారం కట్టబడిన ప్రాపర్టీ. ఈశాన్యం మూలగా మనకు బోరు అలాగే సంపు కూడా ఉంటుంది. ఈ సెట్ బ్యాక్లో మనకు వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ యొక్క లొకేషన్ చూసుకుంటే హైదరాబాద్ అండర్ దమ్మాయిగూడ మున్సిపాలిటీ Chiryal లో ఉండడం జరుగుతుందండి. ఇంటి ముందు ప్రాపర్టీస్కి రోడ్డు చూసుకుంటే 30 feet road, underground drainage systems కూడా అవైలబుల్గా ఉంటున్నాయి. ఆల్మోస్ట్ ప్రాపర్టీ పొజిషన్ చూసుకుంటే రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంటుందండి ప్రాపర్టీ వచ్చేసి మనకు. చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉండడం జరుగుతుంది ప్రాపర్టీకి వచ్చేసి. ఇప్పుడు మనం చూస్తున్నదే మాస్టర్ బెడ్రూమ్. కేవలం 65 lakhs ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. చాలా వరకు ప్రైస్ కూడా మీకు నెగోషియేషన్ ఉంటుందండి ప్రైస్ వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద మా నెంబర్ ఇస్తున్నాం, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, ప్రాపర్టీ విజిట్ అవ్వండి. ఇన్ కేస్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ and సర్కిల్స్లో houses requirement ఉంటే మన వీడియోస్ని వాళ్ళకి షేర్ చేయడం ద్వారా కూడా హెల్ప్ అవుతుంది.
ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్, అలాగే హాలు, కిచెన్ చూసుకోవచ్చండి. Chiryal విలేజ్లో ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, ప్రాపర్టీ విజిట్ అవ్వండి.